హలో హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం క్లోజ్డ్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ఒకేసారి నాలుగు బ్లౌజ్ పీసెస్ పెట్టి కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఫోర్ బ్లౌజెస్ తీసుకున్నాను పీసెస్. ఇట్లా ఒకదాని మీద ఒకటి వేసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలి. ఓపెన్ ఎప్పుడు మనకి ఆపోజిట్ సైడ్లో ఉండాలి, క్లోజింగ్ ఎప్పుడు మన సైడ్ ఉండాలి. ఇప్పుడు కొలతలు నార్మల్ బ్లౌజుల మీద మనం చూసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. దానికి మనము ఒక ముప్పావు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే ఖర్చుల కోసం తీసుకొని పద్నాలుగు ముప్పావు ఇంచులు మనం పెట్టుకోవాలి పొడవు. క్లోజ్ నెక్ కాబట్టి పొడుగుంటేనే బాగుంటుంది. అదేవిధంగా బ్లౌజు ఇప్పుడు నాకు ఇచ్చిన ఆది బ్లౌజు పొడవు కూడా పద్నాలుగు ఉందండి. దానికి ముప్పావు కలిపి పద్నాలుగు ముప్పావు ఇంచులు కలుపుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు మొత్తం స్ట్రైట్ లైన్ కొట్టుకోవాలన్నమాట. పొడవు మార్కింగ్ చూసుకున్న తర్వాత బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ బ్లౌజ్ లూజ్ వచ్చి ఫార్టీ టూ సైజ్ అండి. ఫార్టీ టూ సైజ్ అంటే ఫార్టీ టూలో సైజ్ సైజ్ అంటే దాన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. నాలుగు భాగాలుగా అంటే పదింపావు అట్లా వస్తుంది అనమాట ఒక భాగానికి. ఈ పదింపావు దగ్గర మనం మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బాక్స్ లాగా గీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా గీసుకోవటం వల్ల ఏంటంటే మనము మార్కింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము షోల్డర్ లెంత్ తీసుకోవాలి. ఇవి ఈ ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్కి ఫోర్టీన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది. లేదు కొంచెం షోల్డర్ పెద్దగా ఉందనుకుంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఫోర్టీన్ తీసుకుంటే దీంట్లో హాఫ్ సెవెన్ ఇంచెస్ వస్తుంది అనమాట. సెవెన్ ఇంచెస్ వస్తే సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మేము మార్క్ చేసుకున్న తర్వాత ఈ సెవెన్ ఇంచెస్లోనే నెక్ నెక్ కూడా వచ్చేస్తుంది. నెక్ ఎంత వస్తుందంటే త్రీ ఇంచెస్ నెక్ తీసుకోవాలి. త్రీ ఇంచెస్ నెక్ తీసుకున్న తర్వాత మిగిలినది ఎంత ఉంటే అంత షోల్డర్కి షోల్డర్ పార్ట్కి సరిపోతుంది. త్రీ ఇంచెస్ వస్తుంది నెక్. షోల్డర్ మిగిలింది అంతా షోల్డర్కి వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలంటే మనం షోల్డర్ సెవెన్ తీసుకున్నాం కాబట్టి షోల్డర్కి సెవెన్ తీసుకుంటే ఆర్మ్ డౌన్ అంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలన్నమాట. సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటే సెవెన్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అలా తీసుకోవడం వల్ల ఏంటంటే సంకలు సుంచులు అవి రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ సెవెన్ తీసుకున్నాం కాబట్టి మనము ఆర్మ్ డౌన్ వచ్చేసేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా కూడా ఒక బాక్స్ లాగా ఈ సైడ్ ఇటు సైడ్ కూడా సిక్స్ అండ్ హాఫ్ ఉందా లేదా కరెక్ట్గా చూసుకొని ఇలా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు చేసుకున్న తర్వాత ఫార్టీ టూ సైజు కాబట్టి మనము one and half arm round తీసుకోవాలి. మన బ్లౌజ్ సైజుని బట్టి ఆర్మ్ రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కింద నుంచి టూ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ ఇలా రౌండ్గా చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. చూసారా, ఇలా రౌండ్ నీట్గా ఇలా తిరుగుతుంది. ఇప్పుడు మనం ఖర్చు కోసం కూడా వన్ అండ్ హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం తీసుకున్నాం అన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కోసము మనము ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇది క్లోజ్ నెక్ కాబట్టి బాగా పైకి ఉంది అనుకుంటే కొంచెం వన్ పాయింట్ ఫైవ్ అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మనం తీసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. One and half inch back neck deep తీసుకున్న తర్వాత ఇట్లాగా ఇలా డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డీప్గా ఇట్లాగా ఇట్లా రౌండ్గా గీసుకోవాలి ఈ విధంగా. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనము కటింగ్ చేసేసుకోవాలండి. కటింగ్ అయిపోయిన తర్వాత చూసారా, ఇదిగోండి four blouses back part cutting అయిపోయింది, ఫోర్ కలర్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అనేవి మన సైడ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే మనకు ఆపోజిట్ సైడ్ వేసుకుంటాము. ఇప్పుడైతే మనకి మన సైడ్ వేసుకోవాలి ఓపెన్స్. చూడండి, ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలి, ఈ క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం మన ఇష్టము, మనం స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, లేదంటే క్రాస్ కన్నా ఇది ఇలాగన్నా క్రాస్గా పెట్టుకోవాలి. నేనైతే క్రాస్గా పెట్టట్లేదు, స్ట్రైట్గానే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే క్లోజ్ నెక్ కాబట్టి స్ట్రైట్గా ఉంటేనే బాగుంటుంది, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇట్లా పెట్టుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు కింద టూ ఇంచెస్ మనం మార్క్ చేసుకోవాలి. ఈ టూ ఇంచెస్ ఏంటంటే మనం ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్లో నుంచి తీసేస్తే ఫ్రంట్ పార్ట్కి టూ ఇంచెస్ కటింగ్ పోతుంది కాబట్టి అది మనకి షేప్ బెల్ట్ ప్లేస్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా టూ టూ ఇంచెస్ మనము ఇట్లా లైన్ గీసుకొని ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి టూ ఇంచెస్ని. అంటే ఇలా ఫోల్డ్ చేసుకొని same back front part cut చేసుకోవటానికి ఇలా బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా అవుట్లైన్ అలా అవుట్లైన్ గీసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా పెట్టుకొని ఇదిగోండి ఇలాగా అవుట్లైన్ గీసేసుకుంటే ఏంటంటే సేమ్ మనం అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ అవుట్లైన్ ఎలా గీసామో సేమ్ అట్లాగే మనం అవుట్లైన్ గీసేసుకోవాలన్నమాట. ఇలా అవుట్లైన్ గీసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది మనం తీసేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఇట్లాగ వస్తుంది అవుట్లైన్ గీస్తే. ఇప్పుడు మనము నెక్ డౌన్ తీసేసుకోవాలి. ఈ నెక్ డౌన్ అన్నది ఈ షోల్డర్ పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి తీసుకోవాలి. అక్కడి నుంచి మనము నెక్ డీప్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇప్పుడు మామూలుగా క్లోజ్ నెక్ కాబట్టి బ్యాక్ అంతా క్లోజ్గా ఉండేది కాబట్టి ఫ్రంట్ కొంచెం డీప్ అయినా బాగానే ఉంటుంది. నేనైతే సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను నెక్ డౌను. ఇక్కడ నుంచి ఇటు ఇక్కడ ఇటు సైడు త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. ఈ త్రీ ఇంచెస్ ఏంటంటే మనము ఫస్ట్ స్టార్టింగ్లో బ్యాక్ నెక్ గీసుకున్నాం చూసారా నెక్, అట్లా అదే విధంగా త్రీ ఇంచెస్ అక్కడ వస్తుంది. ఇప్పుడు దీనికి ఇలా బాక్స్లా కొట్టేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్ నుంచి తీసుకొని ఇక్కడ మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో ముప్పావు ఇంచు అక్కడ స్టార్టింగ్ నుంచి తీసుకొని మిడిల్లో అక్కడ ముప్పావు ఇంచు తీసుకుంటే కొంచెం లో లోతుకి ఇలా లోతు తీసుకుంటే నెక్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే క్లోజ్ నెక్ కాబట్టి ఇట్లా లోతుగా ఉంటేనే ఫ్రంట్ ఏంటంటే కొంచెం ఓపెన్గా ఉండి నీట్గా వస్తుంది అనమాట, పట్టేసినట్టు లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు అక్కడ ముప్పావు ఇంచు పెట్టుకొని మనము నెక్ షేప్ అనేది గీసుకుందాము. చూడండి.
ఇప్పుడు నెక్ అయిపోయిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ చెస్ట్ కొలత తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం తీసుకున్నది ఫోర్టీన్ ఇంచెస్ కాబట్టి దానికంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకొని మనము తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, తక్కువ ఉన్న వాళ్ళైతే థర్టీన్ అండ్ హాఫ్ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇటు సైడ్ ఉక్సులు కాజాలు పట్టి వైపు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అక్కడ డాట్ పెట్టుకున్న తర్వాత ఇటు చివర ఒక హాఫ్ ఇంచు వరకు డాట్ పెట్టుకొని ఈ మూడు డాట్స్ కలిసేటట్టు మనం ఇట్లాగా గీసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము డాట్స్ ద్వారా మూడు డాట్లు కలుపుకుంటూ ఇట్లా గీసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లాగ అయిపోయిన తర్వాత మనకి షేప్ వచ్చింది చూసారా. ఇప్పుడు ఉక్సులు ఉక్సులు కాజాలు పట్టి వైపు నుంచి ఇక్కడ మనం డాట్స్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర రెండున్నర దగ్గర పాయింట్ పెట్టుకోవాలి. అలాగే రెండు ముప్పావు ఇంచు దగ్గర కూడా ఒక పాయింట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ రెండున్నర నుంచి ఒక పాయింట్, రెండు ముప్పావు నుంచి ఇదిగోండి ఇక్కడ ఒక పాయింట్ ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ ఉక్సులు కాజాల వైపు సైడు ఏంటంటే ఈ లెంత్ అనేది ఎక్కువ ఉంటే కొంచెము పై పాటు పై పాటు కొంచెం తక్కువగా ఉంచి కింద పార్ట్ ఎక్కువగా ఉంచాలి. లేదు తక్కువగా ఉందంటే సమానంగా పెట్టుకోవాలి. అక్కడైతే ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి, ఫైవ్ ఇంచెస్కి హాఫ్ టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇక్కడ డాట్స్ మనం పోసుకోవడానికి టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. రెండు ముప్పావు కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను రెండున్నర పాయింట్ల దగ్గర డాట్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఈ ఉక్సులు కాజాల వైపు కూడా రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లోతు తీయటం మర్చిపోయాను నేను చెప్పటం. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వచ్చే వరకు లోతు తీసుకోవాలి. ఇక్కడ సంక లోతు తీసుకోవాలి, ఎందుకంటే సంక లోతు ఇలా వన్ ఇంచ్ వచ్చేదాకా తీసుకుంటే ఏంటంటే ముడతలు రాకుండా సంకలో నీట్గా వస్తుంది చూసారా. అక్కడ మిడిల్ పాయింట్ ఎక్కడుందో అక్కడి నుంచి తీసుకొని మనం ఇలా కలుపుకున్న తర్వాత మూడు డాట్స్ ఇక్కడ వచ్చేసినాయి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనము కటింగ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మనము డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్కి మనం గుర్తుగా ఇట్లా కొంచెం డాట్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకుంటే ఏంటంటే కుట్టుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎట్లాగో టూ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఫోర్ ఫోల్డ్ కావాలి కాబట్టి ఫోర్ ఫోల్డ్స్ వేసుకుందాము. ఇదిగో ఈ విధంగా ఫోర్ ఫోల్డ్స్ వేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఫోర్ బ్లౌజెస్ కాబట్టి హెచ్చు తగ్గులు చూసుకొని మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు లైన్ కొట్టుకోవాలి కరెక్ట్గా. ఈ విధంగా కరెక్ట్గా ఉన్నాయో లేదా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మనము అసలు బ్లౌజు జాకెట్ అది హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో మనము ఒకసారి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము హ్యాండ్ పొడవు తీసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందంటే ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఎందుకంటే లెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కింద హెమ్మింగ్ చేసే అవసరం లేదు కాబట్టి మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటాం కాబట్టి హ్యాండ్ పొడవు వచ్చి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ లెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే హెచ్చు తగ్గులు లేకుండా మార్క్ చేసుకోవాలి. లెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఒక మార్క్ చేసుకొని మనం లైన్ కొట్టుకుంటే ఏంటంటే హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్ హ్యాండ్. సారీ, ఈ విధంగా లైన్ కొట్టుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ అనేది మనము త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఆర్మ్ డౌన్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇలాగ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఆర్మ్ డౌన్ పెట్టుకొని ఇటు సైడ్ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇది ఆర్మ్ డౌన్కి అనమాట. ఇక్కడ ఒక లైను మనం కొట్టేసుకుంటే ఏంటంటే మనకి ఐడెంటిఫికేషన్ కోసం మనం ఇక్కడ ఇలా కొట్టుకోవాలి. త్రీ అండ్ హాఫ్ అనేది ఆర్మ్ డౌన్ వచ్చేసింది. ఇప్పుడు మనము బ్లౌజ్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో మనం చూసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసేసుకున్న తర్వాత పై వైపున కూడా ఒక మార్క్ చేసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా మళ్ళీ ఒకసారి కట్ చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్స్ చూసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందనేది చూసుకోవాలి. ఎంత వచ్చిందంటే ఐదు ముప్పావు వచ్చింది. ఐదు ముప్పావు దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని స్కేల్ పెట్టి ఏంటంటే ఇట్లా లైన్స్ మనము ఈ డాట్ నుంచి ఈ డాట్కి ఇట్లాగా మనము క్లోజ్ చే కలుపుకోవాలి. ఇలా.
ఇక్కడ మనకి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ జాయింట్ దగ్గర చిన్న పీస్ తగ్గింది కదా, అదేంటంటే మనము జాయింట్ చేసుకునేటప్పుడు అక్కడ అటాచ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్ ఇక్కడ తగ్గింది కాబట్టి ఇది మనం జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ అక్కడ అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర వన్ పాయింట్ దగ్గర షోల్డర్ ఇదిగోండి ఇక్కడ చూసారా, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ ఇలా డాట్ దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనము చిన్నగా ఇట్లా కలుపుకుంటా ఇలా డౌన్ చేసుకొని కలుపుకుంటా ఇలా ఇలా గీసుకుంటే సరిపోతుంది. మార్క్ పెట్టుకో మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మార్క్ చేసుకున్న తర్వాత మనము లోతు తీయాలి కాబట్టి ఇప్పుడు లోతు ఎలా తీయాలంటే ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో సమానంగా ఎంత ఉందో చూసుకోవాలి. చూసారా ఇప్పుడు ఎంత ఉందంటే ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్లో హాఫ్ ఎంత ఉందో చూసుకోవాలి. అక్కడ ఒక డాట్ పెట్టుకున్నాను. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నా కూడా ఎక్కువ ముడతలు వచ్చేస్తుంది, ముడత వచ్చేస్తుంది కాబట్టి ముప్పావు ఇంచు కరెక్ట్గా ముప్పావు ఇంచు దగ్గర మనం ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత ఇట్లా చిన్నగా పార్ట్ స్టార్టింగ్ నుంచి లైట్గా తీసుకుంటా ఈ ముప్పావు ఇంచు దగ్గర తీసుకొని ఇక్కడ ఇలా మళ్ళీ తేల్చేసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకి బాగా షోల్డర్ అనేది లోతు ఎక్కువ కట్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఈ హ్యాండ్ అనేది మనం కటింగ్ కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసిన మనము హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకొని మనం ఇప్పుడు లోతు కూడా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా లోతు అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా లోతు కట్ చేసిన తర్వాత ఇక్కడ డాట్ ఇలా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్ పెట్టుకోవటం పట్టుకోవటం వల్ల ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట హ్యాండ్. అదేవిధంగా ఇక్కడ చూసారా, ఈ చిన్న ఇక్కడ చిన్న పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ ఇదిగోండి చూడండి, ఇక్కడ పార్ట్ కొంచెం చిన్న ముక్క తక్కువైంది కాబట్టి మనం ఇలా ఉంటుంది కదా జాకెట్ మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చూసారా, ఇగో ఈ విధంగా ఈ విధంగా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి అది హ్యాండ్ కూడా మనకి కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. షేప్ బెల్ట్కి ఇదిగోండి చూసారా, అంటే క్లాత్ సరిపోతే ఓకే, లేకపోతే పై పైన షేప్ బెల్ట్కి ఒక పార్ట్ ఇది ఉన్న లోన వేరే క్లాత్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ రెండు టూ కలర్స్కి నేను కటింగ్ చేసి చూపిస్తున్నాను. షేప్ బెల్ట్కి ఏంటంటే ఒకవైపు త్రీ ఇంచెస్, ఒకవైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి.
ఇలాగే తీసుకోవాలి. లూజ్ మనం ఏంటంటే బ్లౌజ్ లూజ్ వచ్చి మనము టెన్ టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి నేను ఇది షేప్ బెల్ట్ కూడా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒకవైపు త్రీ అండ్ హాఫ్ ఒకవైపు త్రీ ఇంచెస్ చేసుకొని ఈ విధంగా షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయినాయి చూసారా. ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవచ్చు నీట్గా రావటానికి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనము నడుము పట్టి కూడా తీసేసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజు ఏ పార్ట్కు ఆ పార్ట్ కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చూడండి కటింగ్ చేసిన back part, front part, shape belt, నడుము పట్టి, అదేవిధంగా హ్యాండ్స్ కటింగ్ అయిపోయినవి. ఇలాగ ఏంటంటే ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఎక్కడ ఏ పార్ట్ పోకుండా ఎక్కడ పడిపోకుండా చక్కగా నీట్గా ఇలా ఉంటుంది. ఇట్లా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన కుట్టే పై పార్ట్ కూడా ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకున్నామంటే రెడీగా ఉంటుంది. ఇట్లా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ మనం ఇలా చేసుకోవడం వల్ల. స్టిచ్చింగ్ కూడా వేరే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటేసారి నాలుగు బ్లౌజులు కటింగ్ చూశారు కదా. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.